విత్తనం మొలకెత్తింది, దాన్ని పెరగనిద్దాం. అది పెరిగే క్రమంలో మనకు చేతనైన సహాయ సహకారాలు అందిద్దాం. అది ఒకనాటికి మహావృక్షమై సమస్త మానవాళికి నీడను, పండ్లను, కలపను ఇస్తుంది. అలాగే మనకు తెలిసిన వాళ్ళు, మన బంధువులు, మన స్నేహితులు, మన కుటుంబీకులు, మనకు ఇరుగు పొరుగు వాళ్ళు, వాళ్ళు ఎదుగుతూ ఉన్నప్పుడు, వాళ్ళు అభివృద్ధి చెందుతూ ఉన్నప్పుడు మనకు తోచిన సహాయ సహకారాలు అందిద్దాం. వాళ్ళు కూడా ఏదో ఒక సమయంలో ఏదో ఒక రూపంలో మనకు తోడ్పాటు అందిస్తారు. మనలో చాలామంది ఇతరులు ఎదుగుతూ ఉన్నప్పుడు, మన బంధుమిత్రులు ఎదుగుతూ ఉన్నప్పుడు, మన ఫ్రెండ్స్ అభివృద్ధి చెందుతూ ఉన్నప్పుడు, మన వాళ్ళు ఆర్థికంగా ఎదుగుతూ ఉన్నప్పుడు వాళ్ళ ఎదుగుదలను ఓర్చుకోలేక వాళ్లకు అడ్డుపడుతూ వాళ్ళ పైన ఈర్ష్యా ద్వేషాలు పెంచుకుంటూ వాళ్ళను కిందికి లాగడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇది సరైంది కాదు మిత్రమా. వాళ్ళు ఎదుగుదల మనము ఓర్చుకుంటే వాళ్ళు అభివృద్ధి చెందిన తరువాత ఏదో ఒక రూపంలో, ఏదో విధంగా, ఎక్కడో ఒక దగ్గర వాళ్ళు మనకు ఖచ్చితంగా సహాయపడతారు. ఇది గుర్తుంచుకోవాలి.